SLBCలో ప్రమాదం జరిగిందని ప్రాజెక్టు నిర్మాణం ఆపబోమని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. SLBCలో సహాయక చర్యలపై అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. సొరంగంలో చిక్కుకున్న వారిని బయటకు తెచ్చేందుకు అన్ని ఏజెన్సీలు అహర్నిశలు శ్రమిస్తున్నాయని చెప్పారు. సొరంగం లోపల చివరి 250 మీటర్లలో ఉన్న విద్యుత్, టీవాటరింగ్, టీబీఎం వ్యవస్థలు పూర్తిగా దెబ్బతిన్నాయని, వాటి పునరుద్ధరణకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. సొరంగ మార్గంలో మిగిలిన 150 మీటర్ల మేర శిథిలాలను తొలగించి రాబోయే 2-3 ఏళ్లలో ప్రాజెక్టును పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఎస్పెషల్లీ ఏదైతే ఈ ఎస్ఎల్బిసి టన్నల్ కోసమని జరిగిన నష్టానికి ఎక్స్క్లూజివ్లీ ఒక ఐఏఎస్ సీనియర్ ఆఫీసర్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ దురదృష్టమైన సంఘటన జరిగి 40 రోజులైంది సుమారు. దీని మీద ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న అనేక సెక్టార్ల నుంచి ఈ విపత్తులో జరిగిన నష్టంతో పాటు ప్రాణహానిని కూడా నివారించే దాంట్లో తప్పకుండా కొంత మేరకు సక్సెస్ కాగలిగాం. 250 మీటర్స్ బ్లాక్ అయింది. అక్కడుండే వ్యవస్థ అంతా టోటల్ గా డ్యామేజ్ అవటం జరిగింది. ఈ రాబోయే 10-15 డేస్ లో ఈ మిగిలి ఉన్న 150 మీటర్లో పూర్తి చేయగలుగుతామనే పూర్తి విశ్వాసంతో ఇక్కడ పనిచేస్తున్న వర్కర్స్, అధికారులు ఉన్నారు.